మన మొక్కలు మన వైద్యం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం చెప్పుకునేటువంటి మొక్కలు చాలా ముఖ్యమైనటువంటిది. మరి పితృతర్పణ అనేటువంటి పేరున్నటువంటిది, పాపఘ్న అంటే పాపములను నాశనం చేయనది, తిల అనేటువంటి సంస్కృత నామాలతో కలిగినటువంటి నువ్వు చెట్టు యొక్క ఔషధ గుణాల గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. నువ్వుల్లో చిన్న పెద్ద భేదాలు, అలాగే నలుపు, తెలుపు, పసుపు, ఎరుపు అనేటువంటి నాలుగు భేదాలు కూడా మనకి నువ్వుల్లో కనిపిస్తూ ఉంటాయి. గరాటు లేదా గంట ఆకృతిలో ఉండేటువంటి నువ్వు పువ్వు యొక్క రంగును బట్టి మాత్రమే మనం నువ్వు యొక్క గింజ యొక్క రంగుని మనం చెప్పొచ్చు. తెల్లగా ఉన్నట్లయితే తెల్ల నువ్వులు, నలుపు లేదా ఈ బ్లూ కలర్లో కనుక మనకి పువ్వు ఉన్నట్లయితే అది ఆయా జాతికి చెందినటువంటి నువ్వుల కింద మనం డిసైడ్ అవ్వాల్సింది. నువ్వు ఆకులు చాలా ఒంటరి చేరిక కలిగి చాలా పెద్దగా ఉంటాయి, కొద్దిగా కంగోరా కూడా కలిగి ఉంటుంది. నువ్వులు అనేటువంటివి ఏకవార్షిక మొక్కలు. నువ్వు మొక్క యొక్క సర్వాంగాలు కూడా ఔషధ ఉపయోగాలే. కాబట్టి నువ్వు చెట్టు అనేటువంటిది చాలా జాగ్రత్తగా వాడుకోవాల్సినటువంటి ఔషధ ద్రవ్యము. అలాగే నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు అనేటువంటివి సాధారణంగా మనకి బజార్లో దొరుకుతాయి. దీని నుంచి వచ్చేటువంటి నూనెకే మంచు నూనె అనేటువంటి పేరు కూడా ఉంది. మరి సాధారణంగా క్షుపజాతి ఏకవార్షిక మొక్క అయినటువంటి ఈ నువ్వు చెట్టు యొక్క ఔషధ గుణాల గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. సాధారణంగా హోమాలలో ఇది ప్రత్యేకమైనటువంటి ద్రవ్యం, హోమద్రవ్యం. మీ అందరికీ తెలుసు, ఎక్కువగా కష్టాలు పడితే ఎవరి ద్వారా పడ్డారని అనుకుంటారు? శనీశ్వరుడి ద్వారా కష్టాలు పడ్డామని చాలామంది అనుకుంటారు. మరి శనికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి ధాన్యాలలో నువ్వు అనేటువంటి పేరు గలటువంటిది తిలధాన్యం అనేటువంటిది చాలా శ్రేష్టం. మరి కర్మ ఫలదాత అయినటువంటి శనీశ్వరుడికి అత్యంత ఇష్టమైనటువంటిది మన శరీరానికి కావలసినటువంటి పోషకాలను ఇచ్చేటువంటి నువ్వు చెట్టు యొక్క ఔషధ గుణాల గురించి ఈరోజు మాట్లాడుకుందాం. నువ్వు చెట్టు నుంచి క్షారం కూడా లభ్యమవుతుంది. అనగా నువ్వు చెట్టును శుభ్రంగా ఎండించి కాల్చినట్లయితే తెల్లగా బూడిద వస్తుంది. ఈ బూడిదలో చాలా అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు ఉన్నాయి. ముఖ్యంగా ఎవరికైతే కిడ్నీలో రాళ్ళు అంటే మూత్రకోశంలో కానీ గాల్ బ్లాడర్లో కానీ రాళ్ళు ఉంటాయో వాళ్ళు ఈ నువ్వు యొక్క క్షారాన్ని అంటే కాల్చినటువంటి బూడిదని గనక చల్లని నీటితో తీసుకున్నట్లయితే మూత్రకుచ్చ రోగము అలాగే మూత్రాస్మరి అనేటువంటి రోగాలు తగ్గుతాయి. మరి చాలామందికి ఎక్కువగా కడుపు నొప్పి లేదా సోల లేదా పొట్ట కింద భాగంలో కనుక నొప్పి ఉన్నట్లయితే భోజనం చేసిన తర్వాత కనుక శూల కలిగినట్లయితే అటువంటి శూలలకి నువ్వు క్షారం అనేటువంటి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మరి దీనికోసం ఏం చేయాలంటే మజ్జిగలో కొద్దిగా నువ్వు క్షారం కలుపుకుని కనుక తాగినట్లయితే అన్నద్రవ శూల లేదా పొట్టలో ఉండేటువంటి అనేక రకాల శూలలు తగ్గుతాయి. మరి ఉబ్బు రోగములో కూడా తిల యొక్క క్షారాన్ని వాడుకోవచ్చు. అది ఎలాగంటే గోమూత్రంలో నువ్వుల యొక్క క్షారాన్ని అలాగే కొద్దిగా పసుపుని కలుపుకుని రోజు ఎవరైతే తీసుకుంటారో ఉబ్బు అనేటువంటి రోగం తగ్గుతుంది. దాంతోపాటు కామిలా రోగం కూడా తగ్గుతుంది. మరి నువ్వులు బాలింతల యొక్క స్తన్యాన్ని శుద్ధి చేస్తాయి. ఎవరైతే నువ్వుల్ని రెగ్యులర్గా తీసుకుంటారో వారికి పాలు యొక్క అంటే బాలింతల పాలు యొక్క దోషం అనేటువంటిది తగ్గుతుంది. మరి స్త్రీలకి ఋతువు బద్ధమవుతుందంటే సుఖముగా సాఫీగా ఎటువంటి పరిస్థితుల్లోనూ రజస్సు వెళ్ళలేకపోతే కనుక ముడి నువ్వులతో చేసుకునేటువంటి చిమ్లీ ద్వారా వాళ్ళకి ఋతువు జారీ అవుతుంది. మరి చిమ్లీ తయారు చేసుకోవడం ఎలాగా? పాత బెల్లము ఒక భాగము, 2 భాగాలు నువ్వులు, ప్రత్యేకంగా ముడి నువ్వులు. ముందుగా ముడి నువ్వులు బాగా దంచి అందులో పాత బెల్లం వేసి బాగా దంచుకుని కుంకుడికాయ మోతాదు నుంచి ఉసిరికాయ మోతాదు దాకా కనుక జాయిగా చప్పరిస్తూ తిని గోరువెచ్చని నీళ్ళు తాగినట్లయితే ఋతువు సక్రమంగా జరుగుతుంది. మనకి ఋతువు అవటానికి ప్రత్యేకంగా ప్రతి పల్లెటూరులోనూ చిమ్లీ తినడం అనేటువంటిది సాంప్రదాయంగా గడుస్తూ ఉంది. మరి ఎవరైతే పుష్టిగా ఉండాలనుకుంటారో, గర్భదోషం ఎవరికైతే ఉండకూడదని అనుకుంటారో అటువంటి స్త్రీలు నువ్వుల నూనెని బహిష్టు అయినటువంటి మొదటి రోజున మట్టి మూకుడులో కొద్దిగా నువ్వుల నూనె వేసుకుని తాగడం అనేటువంటిది ఆనవాయితీ ఉంది. దీనివల్ల గర్భదోషాలన్నీ తగ్గుతాయని మనకి ఆయుర్వేద శాస్త్రంలో చెప్పబడింది. మరి కామిలా రోగానికి నువ్వు యొక్క పువ్వుని కొద్దిగా కలకంకం చేసుకుని కంటిలో కాటుకు పెట్టుకున్నట్లయితే విషదోషాలు తగ్గడమే కాకుండా కామిలా రోగం కూడా తగ్గుతుందని మనకి ఆయుర్వేద శాస్త్రంలో చెప్పబడింది. నువ్వు చెట్టు నుంచి క్షారం కూడా లభ్యమవుతుంది. అనగా నువ్వు చెట్టును శుభ్రంగా ఎండించి కాల్చినట్లయితే తెల్లగా బూడిద వస్తుంది. ఈ బూడిదలో చాలా అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు ఉన్నాయి. ఎవరికైతే బ్లీడింగ్ పైల్స్ అవుతాయో, అంటే రక్తంతో కూడినటువంటి మలం పోతుందో, వాళ్ళు వెన్నతో నువ్వు క్షారాన్ని కనుక ఒక కుంకుడికాయ గింజ మోతాదు వరకు, అంటే బఠానీ గింజ నుంచి కుంకుడికాయ గింజ మోతాదు వరకు రోజు తీసుకుంటూ చప్పిడి పచ్చం చేసినట్లయితే కొన్ని రోజుల్లోనే వాళ్ళకి పైల్స్ ద్వారా రక్తం స్రవించేటువంటి ఆ రోగం ఏదైతే ఉందో అది తగ్గుతుంది.
అంతేకాకుండా ఇదివరకు కాలంలో మనకి ఆయిల్ పుల్లింగ్ అనేటువంటి ప్రక్రియ ఉంది. దానికోసం నువ్వుల నూనె పుక్కిట పట్టుకుని వాళ్ళు జాగ్రత్తగా ఆ నూనెని కిందకి వంపేస్తూ ఉండేవారు, ఊసేస్తూ ఉండేవారు. మరి ఇలా చేయటం వల్ల దంతాలు అనేటువంటివి గట్టిపడతాయి. అంతేకాకుండా నోటికి సంబంధించినటువంటి దుర్వాసన కానీ అల్సర్లు కానీ తగ్గుతాయని మనకి ఆయుర్వేద శాస్త్రంలో చెప్పబడింది. మరి ఉబ్బు కామెర్లలో కూడా మనము ఈ యొక్క క్షారాన్ని బియ్యపు కడుగు నీరుతో కానీ లేదా మజ్జిగతో కానీ లోనికి తీసుకున్నట్లయితే కొన్ని రోజుల్లోనే ఉబ్బు అనేటువంటి రోగం తగ్గుతుందని మనకి ఆయుర్వేద శాస్త్రంలో చెప్పబడింది. ఎవరికైతే ఆమవాతము అనేటువంటి రోగం ఉంటుందో వారు నువ్వులు మరియు శొంఠిని సమభాగాలుగా చేసుకుని వారు కొద్దిగా బెల్లపు నీటితో కనుక ఈ మందును కనుక తీసుకున్నట్లయితే ఆమవాతము అనగా ఏదైనా ఆహారం తీసుకున్నప్పుడు సరిగ్గా పక్వం కాకపోతే ఆమము ఎక్కువై మోచేతులు, మోకాలు అలాగే మడమల దగ్గర విపరీతమైన పోటు సలుపు ఉంటుంది. దాన్ని రుమాటిక్ ఆర్థరైటిస్ అని, ఆస్టియో ఆర్థరైటిస్ అని మనం పిలుస్తూ ఉంటాం. మరి ఆమవాతపు నొప్పులు అనేటువంటివి చాలా భయంకరమైనటువంటి నొప్పులు. మరి ఇటువంటి నొప్పులకి నువ్వులు శొంఠి కలిపినటువంటి ఈ పదార్థాన్ని కొద్దిగా బెల్లపు నీటితో తీసుకున్నా సరే మనకి ఆమవాత నొప్పులు అనేటువంటివి తగ్గుతాయని మనకి ఆయుర్వేద శాస్త్రంలో చెప్పబడింది. నువ్వులను పాలతో నూరి వెచ్చచేసి లోనికి తీసుకున్నట్లయితే లేదా నశ్యకర్మ చేసినట్లయితే పార్శ్వ నొప్పి అనేటువంటి రోగము తగ్గుతుంది. ఎవరైతే నువ్వులు పటిక బెల్లం కలిపి నవ్వులుతారో వారికి నోటికి సంబంధించిన అల్సర్లు, పూతలు అనేటువంటివి ఉండవని మనకి ఆయుర్వేద శాస్త్రంలో చెప్పబడింది. ఎప్పుడు నువ్వులు తీసుకున్నా ఒక గంట కాలం పాటు ఎట్టి పరిస్థితుల్లోనూ నీళ్లు తాగకూడదు. అలా తాగినట్లయితే విరేచనాలు అవుతాయి. కాబట్టి నువ్వులు వాడుకునేటప్పుడు అధికంగా కనుక నువ్వులు వాడుకున్నట్లయితే ఈ నువ్వులకి బెల్లం అనేటువంటిది విరుగుడు. కాబట్టి ఆ ద్రవ్యం కూడా మన దగ్గర ఉన్నట్లయితే నువ్వుల్ని ఎంతగా వాడుకున్నా మనకి ఇబ్బంది ఉండదు. మరి నువ్వుపప్పుతోనూ అలాగే నువ్వులతోనూ అనేక రకాలైనటువంటి వంటలు, చిరుతిండులు అనేటువంటివి సాంప్రదాయంలో చాలా ఉన్నాయి. ఎవరికైతే కీళ్ళ నొప్పులు అధికంగా ఉంటాయో వాళ్ళు నువ్వులు నూనెని పైన లేపనం చేసినట్లయితే, గోరువెచ్చగా చేసి లేపనం చేసినట్లయితే వాత నొప్పులన్నీ కూడా తగ్గుతాయని మనకి ఆయుర్వేద శాస్త్రంలో చెప్పబడింది. నువ్వులు సాధారణంగా కారము చేదు రుచులు కలిగటంతో పాటు కొద్దిగా మధుర రుచిని కూడా కలిగి ఉంటుంది. కాబట్టి గురుగుణాన్ని కలిగినటువంటి ఈ నువ్వులు చాలా బలవర్ధకమైనటువంటి ఆహారం.
ఎవరికైతే మూలవ్యాధి ఉంటుందో వాళ్ళు నువ్వు యొక్క ఆకును శుభ్రంగా దంచి ముద్ద కింద చేసుకుని ఆసనం దగ్గర కట్టుకుని, అలాగే నువ్వు క్షారాన్ని లోపలికి తీసుకున్నట్లయితే దేంట్లో తీసుకోవాలి, మజ్జిగతో కానీ పంచదారతో కానీ తీసుకున్నట్లయితే కొన్ని రోజుల్లోనే వాళ్ళకి మూల వ్యాధి అనేటువంటిది తగ్గుతుంది. మరి నువ్వులు అనేటువంటి రెగ్యులర్గా తీసుకోవడం వల్ల రక్తపుష్టి కలుగుతుంది. ఎవరైతే నువ్వులను అధికంగా తీసుకుంటారో వాళ్ళకి మంచి శరీర వర్చస్సు కూడా కలుగుతుందని మనకి ఆయుర్వేద శాస్త్రంలో చెప్పబడింది. మరి చూశారు కదా నువ్వుల యొక్క ఔషధ గుణాల గురించి. మరొక ఎపిసోడ్లో మరొక మొక్కతో మీ ముందుంటాము. చూస్తూనే ఉండండి మన మొక్కలు మన వైద్యం కార్యక్రమం. నమస్కారం.